తెలుగుదేశం పార్టీ 43వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు పెద్దాపురం నియోజకవర్గంలో సామర్లకోట, పెద్దాపురంలో ఘనంగా నిర్వహించారు. సామర్లకోట మఠం సెంటర్లో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి మాజీ మంత్రి పెద్దాపురం ఎమ్మెల్యే నిమ్మకాయల చినరాజప్ప ఆధ్వర్యంలో పార్టీ జెండాను ఆవిష్కరించి ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలతో నివాళులర్పించారు. అనంతరం పెద్దాపురం సామర్లకోట అధ్యక్ష కార్యదర్శులు నివాళులర్పించారు. అనంతరం నిర్వహించిన సమావేశంలో పార్టీ ఆవిర్భావం నుండి ఉన్న నాయకులు వారికి పార్టీతో గల అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రాజప్ప ప్రజా సంక్షేమాన్ని ఉద్దేశించి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గంలోని గల పార్టీ శ్రేణులు, అభిమానులు పాల్గొన్నారు.
నియోజకవర్గాన్ని పూర్తి మార్పు తీసుకొచ్చి ఒక మంచి ఆంధ్రప్రదేశ్ కానీ, మంచి పెద్దాపురం కానీ, మన సామర్లకోట కానీ ఇలా అభివృద్ధి చేసే కార్యక్రమాలు మనం తీసుకున్నామని చెప్పి మీకు అందరికీ తెలుసు. మీరు కూడా ఇలా కార్యకర్తలుగా చాలామంది ఇలా సరదాగా ఇలా మన పార్టీలో ఉండాలి, పార్టీ మన పదవి వచ్చినా పదవి రాకపోయినా 20 సంవత్సరాలుగా 30 సంవత్సరాలుగా వెయిట్ చేసిన కార్యకర్తలు మీరు అందరూ కూడా. కొంతమంది పదవులు రావచ్చు, కొంతమంది పదవులు రావచ్చు, రాకపోవచ్చు, కానీ ఎప్పుడు మీరు ఇబ్బంది పడలేదు. ఎప్పుడు కూడా ప్రభుత్వం రావాలి, ఈ రాష్ట్రం బాగుపడాలి, మన హెల్త్ సంతోషంగా ఉండాలి, 10 మందికి పని చేయని ఆలోచనతో మనం ఎప్పుడు ఉన్నాం. నాకు కూడా పదవులు వచ్చిన రోజులు ఉన్నాయి, పదవులు రాని రోజులు కూడా ఒక 5 సంవత్సరాలు 10 సంవత్సరాలు రాని రోజులు కూడా ఉన్నాయి. నేను బాధపడలేదు, పార్టీకి పనిచేశాను. ఆ స్పోర్టివ్గా ఉండాలి మనం. టైం వస్తే పదవి ఇస్తాడు, టైం కుదరకపోతే పదవి ఇవ్వలేడు. ఇవ్వకపోయినా మనం బాధపడకూడదు ఇలా. ఎందుకంటే మనం కార్యకర్త చాలు మనకి. ఆ రోజు ఎన్టీ రామారావు చెప్పాడు, ఒక కార్యకర్త పచ్చ చొక్కా వేసుకునే పెద్ద కార్యకర్త అని చెప్పాడు. ఆ రోజు పెద్ద నాయకుడు అని చెప్పాడు. అంచేత ఆ రోజు పచ్చ చొక్కాలు ఏం తిరిగాం. ఈరోజు చూడండి, ఇలా పుట్టినరోజు సందర్భంగా పచ్చ చొక్కాలు మనందరం వేసుకున్నాం. ఎందుకు వేసుకున్నాం? పార్టీ అభిమానం అందరికీ కూడా ఎలా ఉంది. ఇలా మీరు అందరూ కూడా ఇలా పార్టీ అభిమానంతో ఇవాళ మన పార్టీ నిలబడుతుంది. మరి అనేక ఒడిదుడుకులు వచ్చినా, చంద్రబాబు గారు జైల్లో పెట్టినా మనందరం కూడా ఫుల్ సపోర్ట్ వచ్చాం. ఆ రోజు చంద్రబాబు నాయుడు జైల్లో పెట్టినప్పుడు మీరందరూ ఖాళీగా ఉన్నా లేదు, చంద్రబాబును జైల్లో పెట్టారని చెప్పి కసితోటి మీరు అందరూ బయటకు వచ్చి ఆ రోజు ఆయన బయటకు వచ్చేదాకా కూడా పోరాటాలు చేశారు. ఈరోజు ఈ కార్యక్రమంలోకి వచ్చినటువంటి అందరికీ అభినందనలకి. పొట్టి శ్రీరాములు గారు కూడా ఇక్కడ మనం విగ్రహం దండేసుకోవడం జరిగింది. ఆయన కూడా ఆంధ్రప్రదేశ్ అవతరణకి అనేక రకాలుగా కృషి చేసి ప్రాణాలు కూడా త్యాగం చేశాడు ఆయన. అలాంటి వ్యక్తులు ఆంధ్రప్రదేశ్లో చాలామంది ఉన్నారు, భారతదేశంలో చాలామంది ఉన్నారు. స్వతంత్రం కోసం చాలామంది ప్రాణాలు అర్పించారు. వాళ్ళందరూ ఒకసారి గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే మన పార్టీ సందర్భంగా ఇవాళ పుట్టినరోజు సందర్భంగా ప్రతి కార్యకర్త కూడా ఇవాళ పార్టీ నాది, ఇవాళ పార్టీ పుట్టినరోజు అని చెప్పి 83లో జాయిన్ అయిన వాళ్ళు ఉన్నారు, 90లో జాయిన్ అయిన ఉన్నారు, 95లో జాయిన్ అయిన ఉన్నారు. ఎప్పుడు జాయిన్ అయినా కాదు మన పార్టీ. అలా మన పార్టీలో మొదటి నుంచి ఉన్న వ్యక్తులు కానీ తర్వాత జాయిన్ అయిన కానీ తరతరాలుగా వంశపారంపర్యంగా మన పార్టీలోకి వచ్చి ఇవాళ పార్టీని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి, ప్రతి కుటుంబానికి కూడా నేను అభినందన తెలియజేసుకుంటూ మీ అందరికీ కూడా సెలవు తీసుకుంటున్నాను.